నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే ఈ biotorium వాడుతున్నారు కదక్క, ఎలా ఉంది, మణికంఠకి ఎట్లా చూపించారు అని అడుగుతున్నారు. మస్తు హాస్పిటల్ చూపించామండి, తిరిగిన చోటు అంటూ లేదు. మణికంఠకి 11 మంత్స్ నుంచి అయితే ఫిజియోథెరపీ చేయించాలన్నారు. ఫిజియోథెరపీ అయితే చేపిస్తున్నాము. 20 ఇయర్స్ అయితే బ్యాక్ బోన్లో బలం వస్తుందని అయితే చెప్పారు. అలానే ఫిజియోథెరపీ అయితే కంటిన్యూ పెట్టాం. కొన్ని సమస్యల వల్లనైతే ఆపవలసి వచ్చిందని, అంటే 3 మంత్స్ 2 మంత్స్ ఆపాల్సి వచ్చింది నా హెల్త్ ప్రాబ్లం వల్ల, మా సార్కి బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పుల వల్ల. ఇప్పుడైతే కంటిన్యూ ఉందండి. ఫస్ట్ నుంచి అయినా కంటిన్యూ ఉంది. అందరు అడుగుతున్నారు. ఓకే అండి, మణికంఠకైతే ఫస్ట్ నుంచి చేపిస్తే బాగుండును కదా అక్క అని అడుగుతున్నారు. ఫస్ట్ నుంచి చేపిస్తే ఇప్పటి వరకు మంచిగా అవును అని చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారండి. మణికంఠకు ఫస్ట్ నుంచి కూడా ఫిజియోథెరపీ మెడిసిన్ అనేది ఎక్కడా ఆపలేదండి. హాస్పిటల్కి వెళ్తే ఇక లాభం లేదు, ఈయన నడవడు, ఉన్న రోజులు అలా చూసుకోండి అని అన్నా కూడా ధైర్యం కోల్పోకుండా మేమైతే ఫిజియోథెరపీ చేయించుకుంటూ హాస్పిటల్లో చూయించుకుంటూ ఇప్పటి వరకు అయితే చేపిస్తున్నాం. కాకపోతే మాకు అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఎందుకు పెట్టాను అని అంటే ఇలాంటి పిల్లలు క్యాంపుకి వచ్చేదండి. క్యాంప్లో చూసాను నేను, పెద్ద పెద్ద ఆడపిల్లలు మగపిల్లలు వచ్చేవాళ్ళు. అయితే వాళ్ళు కొద్ది రోజులు ఎక్సర్సైజ్ చేపించి ఇంకా చేపిస్తే ఏం రావట్లేదు అన్నట్టుగా ఉండారు. ఏదైనా సరే అండి, నిదానంగా చేపించుకో, నిదానమే ప్రధానం అండి. ఏంటంటే ఇది స్లో ట్రీట్మెంటు. మనము ఎక్సర్సైజ్ అనేది చేపించుకుంటే కొద్ది రోజులు అయినాక మంచిగా అవుతుంది. తొందరపడితే వచ్చేది ఇది. కాలు నొప్పి, చేయి నొప్పి, గూడ నొప్పి అయితే ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్దండి. ఇది అట్లా కాదు. ఫిజియోథెరపీ చేయిస్తూ చేయిస్తుంటే సంవత్సరంలో 6 నెలలు రావచ్చు, 3 నెలలు రావచ్చు, మన అదృష్టం మంచిగుంటే. అట్లా అండి, ఓపిక పట్టాలి. మేమైతే అప్పటి నుంచి చేపిస్తూనే ఉన్నాము. మణికంఠకు చూపించిన హాస్పిటల్ అంటూ లేదండి. చూపించాం కానీ ఎన్ని రోజులు ఉన్నా ఇట్లా ఉండనియండి, మీరు ఉన్న రోజులు ఇట్లా చూసుకోండి అని అన్నారు. కానీ నేను ఆ ధైర్యం అనేది కోల్పోకుండా మా సారు నేను ఆయన కూడా ఎక్సర్సైజు చేయించుకుంటూ ఉన్న కాడికైతే కష్టపడి చేయించుకుంటున్నామండి ఇప్పటి వరకు అయితే. హాస్పిటల్ అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, అప్పటి నుంచి చేపిస్తే నడిచేవాడు, మీరు ఇప్పుడే శ్రద్ధ పెట్టి చేస్తున్నారు అని అంటున్నారు. కాదండి, వీడు పుట్టినప్పటి నుంచి వీని మీద శ్రద్ధనే ఉంది, చేపిస్తూనే ఉన్నాము. అట్లాంటి క్యాంపుకు వస్తుంటే ఇట్లా అన్నారని అలాంటి పిల్లల కోసమే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఎందుకంటే మణికంఠలా ఉన్న పిల్లలకి మన ఛానల్ ద్వారా ఏదైనా యూజ్ అవుతుందనే పెట్టానండి. యూజ్ అవుతున్నది.
ఈ అన్నీ వాడాక నాకు బ్యాక్ పెయిన్ బాగా వచ్చిందండి. నేను క్లినిక్కే వెళ్ళి చేయించేదాన్ని. నేను 5కి వెళ్తే 9కి వచ్చేదాన్ని. జిమ్లో ఎట్లా ఉంటాయో మన క్లినిక్లో కూడా అలానే ఉంటాయి. మాది సూర్యాపేట అండి. సూర్యాపేటలో సాయి శ్రీ ఫిజియోథెరపీ క్లినిక్ అండి. అందులో చేయించాము మణికంఠకి. ఇప్పుడు నాకు ఆపరేషన్ అయింది కాబట్టి నేను అక్కడికి వెళ్ళకోకుండా సార్ని పెట్టాము. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ అనేది లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మణికంఠ వీడియోస్ షేర్ అవుతాయి. ఎందుకంటే ఇలాంటి పిల్లలకి చాలా యూజ్ అవుతుందండి మన ఛానల్. నేను శ్రీ లక్ష్మీ ప్రసన్న కలెక్షన్ పెట్టాక అందులో నెంబర్ చూసి ఈ బయోటోరియం చెప్పి నెంబర్ పెట్టాక చాలామంది ఫోన్స్ అయితే చేస్తున్నారు. అక్క మేము కూడా వాడతాము అని చాలామంది కూడా తీసుకున్నారండి. మాకు తక్కువ అయింది. మణికంఠకు వచ్చిన మార్పు ఏంటో నేను మణికంఠనే అడుగుతాను. ఎందుకంటే నా మాటల్లో కాకుండా మీరు ఆయన మాట మణికంఠ మాటల్లో వింటేనే బాగుంటుంది. చెప్పు నాన్న, నీకు ఈ బయోటోరియం వాడాక. ఇది ఈ బయోటోరియం ముంబై కంపెనీ అండి. ఇది magnetic therapy, BP, sugar, thyroid, పక్షవాతము, kidney stones, అన్ని బోన్స్ నొప్పి, తిమ్మిర్లు, 220 జబ్బులకు పనిచేస్తుందండి మంచిగా. ఇది అనేది మనం అప్పుడు చిన్నప్పుడు బావులల్లో నీళ్లు తాగేవాళ్ళం కదా, ఇప్పుడు ఆ బావులల్లో నీళ్లు లేవు. అన్ని ప్యూరిట్ నీళ్ళు అయినాయి, అంతా కెమికల్స్ అయినాయి అండి. ఏ వాటర్ అయినా సరే మనం ఒక బాటిల్లో పోసుకొని ఈ బెల్ట్ అనేది వేసుకుంటే పల్చగా అవుతాయి అన్నట్టు. వాటర్ అనేది పల్చగా అవుతాయి, బావి వాటర్ లాగా. ఈ వాటర్ తాగడం వల్ల వాయిస్ క్లారిటీ లేని పిల్లలకు కూడా క్లారిటీ వస్తుందండి, మంచిగా ఉంటుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ పోతుంది, మన గ్యాస్ సమస్య పోతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, అన్నీ ఉన్నాయండి. ఇది వాడడం వల్ల ఇందులో పోసుకొని తాగినామనుకో ఇంటి రాజులకు పనికి వస్తుంది. మనం ఏదన్నా ట్యాబ్లెట్ వాడాలంటే ఒక్కరికే వాడతాం కదా, ఇదైతే సైడ్ ఎఫెక్ట్ లేనిది. ట్యాబ్లెట్లు ఉంటాయా అక్క అని అడుగుతున్నారు. లేదండి, ట్యాబ్లెట్లు ఉండవు. ఓన్లీ ఇది ప్యాడ్స్ చూడండి, నేను మణికంఠకి వేసాను. ఈ మణికంఠకి వేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా అవుతుంది. ఇప్పుడు చలికాలం కదా, ఎక్సర్సైజ్ చేయకోకుండా ఉత్తగా కూర్చుంటే ఎక్కడికక్కడే నరాలు అనేది బిగుసుకుపోతాయి. ఇది వేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది అది ఎక్కడైనా సరే అండి, బ్లడ్ అనేది స్ట్రక్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది. మనకు కూడా కాలు గుంజడం, చేయి గుంజడం, బాగా తిమ్మిర్లు వచ్చడం అవుతుంది కదా. బ్లడ్ అనేది సర్క్యులేషన్ జరగకపోవడం వల్ల మనకి ఈ సమస్యలన్నీ వస్తాయి. ఇది వేసుకోవడం వల్ల మనకు నొప్పులు వేసినా వేసుకోవచ్చు. వేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుందండి. మీ మణికంఠ మాటల్లో వినండి, ఈ బయోటోరియం వాడాక ఏమేమి రిజల్ట్ వచ్చిందో నేను అడుగుతాను. చెప్పు మణికంఠ, నీకు ఈ బయోటోరియం వాడాక ఏం రిజల్ట్ వచ్చింది?
నాకు ఈ బయట అంగేసుకోవచ్చింది.
షర్ట్ వేసుకోవచ్చింది.
అలాగే కాళ్ళకు సౌండ్ తగ్గినాయి.
కాళ్ళకైతే అసలు చెమటలు వచ్చి ఎక్సర్సైజ్ చేసుకోకపోయేదండి. ఇగో ఈ చేతులు కూడా మొత్తం ఎర్రగా, ఇప్పుడు ఎర్రదనం అనేది అవుపిస్తుంది. అప్పుడైతే తెల్లగా ఉండేది చేతులు. ఈ కాళ్ళు కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఉండకపోయేదండి. చూడండి ఎర్రగా అవుపిస్తున్నాయి చూసారా కాళ్ళు అలా. ఇంకా
నాకు చేతులు వెనకకు పెట్టుకొచ్చింది. ఇంకా
వాయిస్ అర్థమవుతుందని అంటున్నారండి మంచిగా ఇప్పుడు.
వాయిస్ వాయిస్ క్లారిటీ వచ్చింది మంచిగా.
అంటే ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళు ఇప్పుడు చూసిన వాళ్ళు ఉంటారు కదండి. ఫస్ట్ నుంచి చూసిన మన సబ్స్క్రైబర్లు వ్యూస్ అప్పటి నుంచి ఇప్పటివరకు మంచి మనీలో మంచి రిజల్ట్ వచ్చిందంటే ఈ బయోటోరియం వల్లనేనండి. నాకు నడుము నొప్పి తగ్గడం వల్ల కూడా ఈ బయోటోరియం వల్లనే తగ్గింది. మణికంఠలో అయితే ఈ మార్పు వచ్చింది. కొంచెం ఇంకా నడవాలి అండి. ఫిజియోథెరపీ చేయించుకుంటూ మెడిసిన్ వాడుకుంటూ ఈ బయోటోరియం కూడా వాడామండి.
మంచం దిగుతున్నా.
ఇది వచ్చేసి ఫస్ట్ సింగిల్ ప్యాక్ అయితే 10,700 ఉంటుందండి. ఓకేనా? అందరు అడుగుతున్నారు, సింగిల్ ప్యాక్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇది కూడా డాక్టర్ సార్ గారు కనుక్కున్నారు. ఎందుకంటే మనకు నెక్స్ట్ జబ్బులు రాకోకుండా కనిపెట్టారు సాగర్ జోషి సార్ గారు. మనకు హైదరాబాద్కి వెంకట్రాజు సార్ గారు పరిచయం చేశారు. మాకు తీసుకొచ్చింది నరసింహాచారి సార్ గారు, అశ్విని సార్ గారు, శ్రీశైలం సారు, గణేష్ సార్ గారు, ఇంకో రమేష్ అన్న అని వచ్చాడు.
గణేష్.
ఆ అన్న ఆ రోజు వచ్చారండి. వీళ్ళందరూ కలిసి మాకు ఫోన్ కాల్ చేసి ఇచ్చారు. కానీ ఇవ్వడం వల్ల మేము ఎన్నో పెట్టాము, ఎన్నో మోసపోయామండి. కానీ ఈ బయోటోరియం వాడాక మంచి రిజల్ట్ ఉందండి. మీకు ఎవరికైనా మణికంఠలాగున్న పిల్లలకైనా బ్యాక్ పెయిన్ తగ్గుద్దా అంటున్నారు. బ్యాక్ పెయిన్ కూడా ఆపరేషన్స్ అన్ని చేయించుకోకండి. ఎందుకంటే ఆపరేషన్ చేయించుకోకుంటే ఇదైతే నయమవుతుంది. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదండి, నేను మనీకి తక్కువైంది కాబట్టి చెప్తున్నాను. మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. కామెంట్లో బాగా అడుగుతున్నారండి, అక్క ఇది తక్కువ అవుతుందా, ఎట్లా ఉంటుంది, ఏంది అని నన్ను అడుగుతున్నారు. కండరాల క్షీణత ఉన్న వాళ్ళకు కూడా లేచి నడిచే అంత వస్తుందండి రిజల్ట్, మంచి రిజల్ట్ ఉంది బయోటోరియం ప్రోడక్ట్ అనేది. మీకు ఇలాంటి పిల్లలే కానీ, పెరాలసిస్ వచ్చిన వాళ్ళే కానీ, బ్యాక్ పెయిన్, తిమ్మిర్లు, థైరాయిడ్, బీపీ ఎవ్వరు ఏదైనా కానీ, అది కిడ్నీలు రెండు ఖరాబ్ అయిన వాళ్ళు కూడా బతికిన వాళ్ళు ఉన్నారండి. పేస్ మేకర్ వేసే వాళ్ళు కూడా బతికి ఇప్పుడు మంచిగా యాక్టివ్గా జాబ్స్ చేసుకుంటున్నారు. మీరు ఎవరైనా వాడాలనుకుంటే నేను స్క్రీన్ మీద నా నెంబర్ అనేది ఇస్తాను. ఉత్తిగా చేయకండి టైం పాస్కి. మేము మణికంఠ ఛానల్ చూస్తున్నాము అంటే టైం పాస్కి చేస్తున్నారు, అలా చేయకండి. ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఈ బయోటోరియం కావాలి అని అనుకునే వాళ్ళు, దీని గురించి ఈ బయోటోరియం గురించి అడగాలనుకునే వాళ్ళు ఫోన్ చేయండి. నేను స్క్రీన్ మీద అనేది నెంబర్ ఇస్తాను, ఓకేనా? మీకు సార్ వాళ్ళు వచ్చి కూడా ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తారు. ఓకే అండి, మీరు గూగుల్లో కొట్టుకోవచ్చు. బుక్స్ కూడా దొరుకుతాయండి ఈ బయోటోరియం ప్రోడక్టు. బుక్స్ కూడా చదువుకోవచ్చు. మీరు చూసాకనే వాడండి. వాడి రిజల్ట్ అనేది మంచిగా ఉండండి. ఇంటింటికి ఈ బయోటోరియం ఉండాలి, ఆరోగ్యంగా పొందాలి. మేము ఇలా హెల్తీగా ఉన్నామంటే ఈ బయోటోరియం వల్లనేనండి. వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ బయోటోరియం
ఎక్సర్సైజ్ చేసుకుంటే ఈ బయట వాడాలి.
ఫిజియోథెరపీ నా దృష్టిలో ఫిజియోథెరపీ అయితే ఎంత ముఖ్యమో నాకు ఈ బయోటోరియం కూడా అంతే ముఖ్యమండి. ఎందుకంటే నాకు మంచిగా అయింది కాబట్టి నేను యూట్యూబ్ ద్వారా చెప్పుకోగలుగుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఈ బయోటోరియం కంపెనీ ప్లస్ యూట్యూబ్కు చాలా thanks చెప్పుకోవాలండి. ఎందుకంటే మన వల్ల చాలామంది పిల్లలు క్యూర్ అవుతున్నారు. ఎందుకంటే ఫిజియోథెరపీ వల్ల చాలామంది క్యూర్ అయ్యారు. ప్లస్ ఈ బయోటోరియం కూడా మణికంఠ తీసుకున్నాక చాలామంది తీసుకున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్ల ఇంతమందికి పరిచయం చేయగలిగాను. ఓకే అండి, thank you. ఈ వీడియో నచ్చినట్టయితే వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thanks. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఇలాగే ఉండాలని.
వీళ్ళ డాడీ కష్టం అయితే చాలా ఉందండి. అసలు ఎంత పోరాడతాడంటే అంత పోరాడతాడు. వీళ్ళ డాడీ కష్టానికి ఇప్పుడు కొంచెం రిజల్ట్ అనేది వస్తుందండి. వాళ్ళ డాడీ కష్టానికి మీరు ఒక లైక్ ఇవ్వాలి. వాళ్ళ డాడీ కష్టం చాలా ఉన్నది. వీళ్ళ మణికంఠ నడవాలని కూడా అందరూ ఆశీర్వదించండి. Thank you.
Thanks అండి.